Hi, welcome back to Manha vlogs. So ఈరోజు మార్నింగ్ స్విమ్మింగ్ పూల్కి వెళ్ళేసి కొంచెం అలా రిలాక్స్ అయ్యి వచ్చామన్నమాట. అండ్ వచ్చిన తర్వాత మళ్ళీ షవర్ చేసి పిల్లల్ని రెడీ చేసేసరికి బ్రేక్ఫాస్ట్ చేయడానికి లేట్ అయిపోయింది. సో హిఫ్జు ఆకలికో నిద్రకో ఏడ్చి ఏడ్చి he sleeping.
Look at his watch and my watch.
And washing కూడా వేసేసి బట్టలన్నీ బయట ఆరిపేసి ఆరేసామన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక సెవెంటీ కిలోమీటర్స్లో desaru అనేసి ఒక resort place, beach side area అలా ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. అండ్ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అక్కడి నుంచి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్లో ఇంకో టూరిస్ట్ ప్లేస్ ఉందంట, ఫైర్ ఫ్లైస్ సంథింగ్ అనేసి. సో అక్కడ కూడా టికెట్స్ బుక్ చేసుకోవాలి, అవి కూడా బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఇప్పుడు మనం స్టార్ట్ అయితే మళ్ళీ నైట్ రూమ్కి రావడానికి ఆల్మోస్ట్ లెవెన్ టు ట్వెల్వ్ ఆ టైం అయితే అయిపోతుంది ఈజీగా. సో ఫస్ట్ అయితే వెళ్దాము. యా, మన్హా అయితే వాచ్ రెడీ అనమాట.
And my this is my brother, but this is my brother's watch, but he's sleeping there. He doesn't want to put on. I put on. I like Hello Kitty.
Okay, so that's it. First let's go.
Black.
ए, तू चूड़ी खाती नहीं? चिकन खा लेती थोड़ा कैसा चिकन ये एक जने को चिकन ऐसे नहीं, चूड़ियाँ खाओ तुम्हें। What is it?
But
Quail
wait.
उसे दो
సరే, మన్హాకైతే ఇది చుడి చుడి అనేసి ఇది కావాలనేసి ఆర్డర్ చేయించుకుంది. ఇది మరీ ఘోరం, చాలా చిన్నగా ఉంది. అదేరే యాభై టాంగ్ తుడుగా అలే.
चूड़ी कहते हैं। अच्छा लगता है।
మా హబీబ్ అసలు తినరంట ఇది, మన్హా అయితే తినండి అని పట్టింది. इधर देख रहे हो, अच्छी है रे, अच्छा है माँ, खाओ. దో హార్లిక్స్ కూడా చెప్పాను, తాగుతారో లేదో చూద్దాం. సో అలా లంచ్ అయితే చేసేసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదంతా పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ అంట. పామ్ ఆయిల్ ఇక్కడే ప్రిపేర్ అవుతుంది. సో malaysiaలో చాలా ఉంటాయన్నమాట ఇలాంటివి. ఎందుకంటే పామ్ ఆయిల్ మనకు ఇండియాకి మ్యాక్సిమం దిగుమతి చేసుకునేదే malaysia నుంచి అన్నమాట. సో ఒకసారి చూపిద్దాము, ఇంత పెద్ద ఫ్యాక్టరీ ఉంది అనేసి అయితే ఇది పెడుతున్నాను. ఓకే, అండ్ తర్వాత టోల్ గేట్స్ అన్నమాట. టోల్ గేట్ దగ్గర ఇలా టచ్ అండ్ గో కార్డ్ అయితే ట్యాప్ చేయాలి. మనకు జస్ట్ స్కాన్ అయిపోతుంది కదా, అలా కాకుండా మనము ట్యాప్ చేయాలన్నమాట. ట్యాప్ చేయడానికి ఇంతకుముందు చాలా కష్టపడేవాళ్ళం, బట్ ఈసారి ఆ స్టిక్ ఒకటి తీసుకున్నాను అనమాట, ఫైవ్ రింగెట్స్ అనేసి, అది బాగా యూజ్ అయ్యింది. ఓకే, అండ్ తర్వాత బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుంది అసలు, నిజంగా చాలా బాగుంది. పెనాంగ్ బ్రిడ్జ్ అంత కాకపోయినా ఓకే చూడ్డానికి చాలా బాగుందన్నమాట, చాలా పెద్దగా ఉంది. సి అసలు ఆ రోడ్డు, ఆ బ్రిడ్జ్, ఇటు అటు సముద్రం, వావ్ సూపర్ వ్యూ. అండ్ ఆ ఆకాశం చూడండి, ఆ క్లౌడ్స్ కానీ ఆ స్కై కలర్ కానీ, వావ్ వావ్ నిజంగా చాలా బాగుంది. ఓకే, ఇది desaru బ్రిడ్జ్ అంట. అండ్ ఇక్కడ చూడండి సీలో అక్కడ కింద ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. అది కూడా జూమ్ చేసి అయితే చూపిస్తాను, వెయిట్. ఇటు సైడ్ లెఫ్ట్ సైడే బ్రిడ్జ్ అయితే ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుందేమో, చిన్న బ్రిడ్జే బట్ బాగుంది. ఓకే, సి ఇక్కడ చూడండి సముద్రంలో మధ్యలో అక్కడక్కడ ఇల్లులు కట్టున్నాయన్నమాట. సో చాలా బాగున్నాయి. See nice nice. So ఇప్పుడు నెక్స్ట్ కొన్ని ఈ జర్నీలో రోడ్స్ అయితే చాలా బాగున్నాయన్నమాట. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి, you will like it.
हाँ नहीं
హాయ్, సో వచ్చేసినాం అనమాట desaru. ఇదే desaru beach. Okay, so car అక్కడ పార్క్ చేసి ఇలా వస్తే ఇలా ఉంది beach. పోయి ఈత కూడా కొట్టచ్చంట, బట్ నో వే. ఆ జెట్టీలో కూడా పిలుచుకెళ్తారంట.
देख
వాటర్ గేమ్స్ చాలా ఉన్నాయంట. And kids park area, play area కూడా ఏదో ఉంది.
पीछे अच्छा है देखो
సి అండ్ ఇక్కడ చూడండి వీళ్ళు ఫొటోస్.
इधर बहुत ठंडा जल रहा है इधर फिर
సో ఇది యాక్చువల్లీ ఇది సన్ రైజ్ స్పాట్ అనమాట.
ठंडा है देखे ठंडा।
ఇక్కడ నుంచి సన్ రైజ్ భలే బాగా కనిపిస్తుందంట, బట్ మేము మార్నింగ్ రాలేక మిస్ అయిపోయాము. అక్కడ చూడండి ఫిషింగ్ చేస్తున్నారు వాళ్ళు. వావ్, బాగుంది బాగుంది, నైస్.
సో అలా ఆ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి అయితే చూసుకొని వచ్చేసాము. అబ్బా ఏం ఎండుందండి, ఏం వేడుంది, తట్టుకోలేకపోతా ఉన్నామన్నమాట. ఫేస్ అంతా సెగలు వస్తున్నాయి. ఓకే, సో ఇక్కడ చిన్న షాప్ ఒకటైతే కనిపించింది, ఒకటే ఒకటి ఓపెన్లో ఉన్నిందనమాట. సో వాటర్ అన్నా తీసుకుందాము. కార్లో ఉండే వాటర్ బాటిల్ అయితే బాగా హీట్ అయిపోయింది, వేడిగా నిన్నాయి వాటర్. సో తాగలేక ఇక్కడికైతే వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ చిన్న చిన్న ఊర్లలో పాపం వీళ్ళకి ఇంగ్లీష్ రాదన్నమాట. మనకు మలై రాదు, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. బట్ మన్హా అయితే హెల్ప్ చేసిందనమాట. మన్హాకి మలైలో వన్ టూ త్రీస్ వచ్చు. సో వాళ్ళు ఏం చెప్తున్నారో తనైతే కొంచెం హెల్ప్ చేసింది. ఓకే, సో ఒక వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్ బాటిల్ అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ కోకో ఫ్యాంటా కానీ అలాంటివి లేవన్నమాట. సమ్ వేరే లోకల్ కంపెనీ అయితే దొరికింది. ఓకే, సో ఆ రెండు కలిపి సిక్స్ డాలర్స్ అయితే అయిందన్నమాట. యా సిక్స్ సెవెన్ అంట. Yeah seven dollars seven ringgits అయితే అయింది, సారీ రింగెట్స్. అది కిడ్స్ పార్క్ అంట, అదిగో అక్కడ కనిపిస్తా ఉంది చూడండి, అది కిడ్స్ పార్క్ అంట. అబ్బా ఈ ఎండకి అవి బాగా స్టీల్వి, అదంతా ప్లాస్టిక్ కూడా కాదు, కా అస్సలు పిల్లల వల్ల కాదనేసి ఇంకా చలో వెళ్ళిపోదాం, ఇంకా చాలు ఇంకంతే. ఈ వ్యూ పాయింట్ చూడ్డానికే వచ్చాము. అండ్ వచ్చినప్పుడు ఆ వచ్చిన దారి ఆ view point okay worth it. Seventy kilometres వచ్చాము.
ఇంకొంచెం బాగుంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అటు సైడ్ కూడా ఉంది ఇంకా వ్యూ పాయింట్స్ అండ్ వాక్వే ఉందన్నమాట సీలో. ఆహా, అక్కడికి కూడా వెళ్ళాలంటే భయం వేస్తుంది ఎండకి. చలో బేబీ.
యా, కార్లు అయితే ఉన్నాయి కానీ జనాలు అయితే ఎక్కువ కనిపించలేదన్నమాట. అండ్ ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చి ఫిషింగ్ చేసి టైం స్పెండ్ చేసి వెళ్ళడానికైతే వస్తున్నట్టున్నారు. ఫిషింగ్ చేయడానికైతే చాలామంది ఉన్నారనమాట, వచ్చున్నారు. సో యా, హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, అండ్ ఫస్ట్ టైం నేను malaysiaలో చింత చెట్టు అయితే చూస్తున్నాను అనమాట, ఇదే. ఓకే, చింతకాయలు కూడా ఉన్నాయి చూడండి. ఓకే, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఛానల్ని అయితే subscribe చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. ఓకే, మీరు లైక్ చేయడం వల్ల అండ్ subscribe చేసుకోవడం వల్ల and give good comments also మీకు నచ్చిన వాటి గురించి. Okay, that's it for today guys. Thanks for watching. Have a good day. Bye bye.